Hi hello welcome back to the channel. ఏంట్రా స్టార్టింగ్లోనే వాటర్ చూపిస్తోంది, వాటర్లోకి ఏమేమో వేసేస్తుంది అనుకుంటున్నారా? ఆయిల్ కొద్దిగా ఉప్పు అయితే వేసానండి. ఏం లేదు, FRIED RICE చేద్దాం అనుకుంటున్నాను. సో FRIED RICE దానికి సో వాటర్ అయితే బాయిల్ చేస్తున్నాను. వాటర్ బాయిల్ చేశాక బాగా కడిగి ఉంచుకున్న రైస్ ఉంది కదా, FRIED RICE ఇందాక చూపించాను కదా ప్యాకెట్లోది. సో ఆ రైస్ అయితే తీసుకుంటున్నాను. సో మీకు నార్మల్ రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటారో ఇది కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. సో మీరు 1 గ్లాస్ ఆఫ్ రైస్ కావాలి అనుకుంటే 1 గ్లాస్ ఆఫ్ రైస్ పెట్టుకోండి. సేమ్ ఇది కూడా అంతే క్వాంటిటీయే. సో సేమ్ అందుకే నేను క్వాంటిటీస్ ఏం చూపించట్లేదు. మీకు ఎంత అన్నం మామూలుగా కావాలో మీ ఇంట్లో అందరికీ అంత అన్నం మాత్రమే. సో ఇది ఒక 70-80% వరకు ఉడికేటట్లు చూసుకోవాలి. అంతలోపల ఇవన్నీ అయితే తరిగి ఉంచుకున్నాను నేను. Carrot, beans, capsicum, cabbage, so ఇవన్నీ అయితే ఉంచుకున్నాను. ఇంకా మీరు ఏమైనా వేయాలనుకుంటే వేసుకోవచ్చు, బఠానీ అలా కూడా వేసుకోవచ్చు. సో ఆయిల్ అనమాట, ఆయిల్ తీసుకున్నాను కడాయిలో. ఆయిల్ దీనిలోకి కొద్దిగా ఆనియన్స్ అయితే చిన్నగా తరుక్కున్నవి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇవంతా బాగా మగ్గాలి, చాలా అంటే చాలా బాగా మగ్గాలి. మామూలుగా కూరలకి మగ్గినట్టు కాకుండా దీనిలో బాగా మగ్గించుకోవాలన్నమాట. కొంచెం మనకి చాలా బ్రౌనిష్ కలర్లో అలా వచ్చేసాయి అంటే ఇంకా ఇవి మగ్గిపోయాయి అన్నట్టు. సో ఆ కలర్ దగ్గరలో ఉన్నప్పుడు మనం దీనిలోకి అయితే తరిగి పెట్టుకున్న మనం వెజిటేబుల్స్ అయితే మనం దీనిలోకి వేసేసుకుంటాం అన్నమాట. సో ఇవన్నీ వేసేసాను. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరుక్కోవడానికి ట్రై చేయండి, బాగుంటుంది. సో ఇలా అయితే కొంచెం మనకి ఎక్కువ ఉడకపోయినా కూడా బాగుంటుంది, కచ్చాపచ్చగా ఉన్నా కూడా FRIED RICEలో బాగానే ఉంటుంది. సో ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయిపోయింది, అంటే ఆల్మోస్ట్ ఇవి మగ్గిపోయాయి అన్నమాట. ఇవి మగ్గిపోయిన తర్వాత దీనిలోకి కొద్దిగా అయితే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత కొంచెం కలుపుకొని దీనిలోకి soya sauce and chilli sauce అయితే వేస్తున్నానండి. కొద్దిగా సోయా సాస్ అయితే వేయాలి అండ్ then chilli sauce అయితే వేస్తున్నాను. వితౌట్ సాస్ కూడా చేసుకోవచ్చు, బట్ కానీ మా వాళ్ళు అవుట్ సైడ్ ఎలా ఉంటుందో అదే అలాంటి రుచితోనే కావాలి అన్నారు. అందుకే సో సాస్ అయితే యూస్ చేయాల్సి వస్తుంది. Soya sauce and then red chilli sauce కూడా వేసుకోవచ్చు. రెడ్ చిల్లీ సాస్ వేస్తే కొద్దిగా స్పైసీనెస్ వస్తుంది. అండ్ then దీనిలో లాస్ట్లో ఫైనల్లో కొద్దిగా కారం కూడా వేస్తాను. సో ఎందుకంటే ఇది కొద్దిగానే మనకైతే సరిపోదు, మిరియాల పొడి, కారం ఇవన్నీ పడితేనే మనకి కొద్దిగా బాగుంటుంది స్పైసీగా అనేది. ఒకవేళ స్పైసీ వద్దు అనుకున్న వాళ్ళు దానికి చూసి వాళ్ళకి తగినట్టుగా కారం అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ అన్నం అయితే రెడీ అయిపోయింది. దీన్ని చల్లారబెట్టాను అనమాట. సో ఇదంతా మగ్గిపోయింది కదా, దీనిలోకి మనం రైస్ అయితే వేసేసుకుంటున్నాము. మనం రైస్ని అయితే కలిపేటప్పుడు జాగ్రత్తగా కలపాలి. ఇది ఎక్కువ కలిపేసాము అంటే మనకి పొడవుగా వచ్చిన రైస్ అంతా మనకి తునిగిపోయి మనకి చిన్నగా అయిపోతుంది. సో అప్పుడు కొంచెం ఇలా రైస్ రైస్గా పొడి పొడిగా పొడవు పొడవుగా అనేది కనిపించదన్నమాట. అందుకని సో దీనిలో కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నా అండ్ then salt వేస్తున్నాను. సో ఇది బాగా కలుపుకోవాలి, కానీ కలిపేటప్పుడు మాత్రం మనం హెవీగా కలపకుండా మెల్లగా కలుపుకోవాలి. బట్ కానీ స్టవ్ మీద అయితే ఎక్కువసేపు ఉంచాల్సి వస్తుంది. సో దీనిలోకి కొంచెం మనం కారం అయితే వేస్తున్నాను, కొద్దిగా కారం. అండ్ then తర్వాత దీనిలోకి కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తాను లాస్ట్లో ఫైనల్ టచ్ లాగా ధనియాల పొడి. సో మీకు స్కిప్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు ఈ రెండూను, లేదు అంటే మీకు వేసుకోవచ్చు. సో ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. దీనిలో మిర్చి కూడా నేను వేయలేదు, కానీ మీరు మిర్చి కూడా కావాలంటే సన్నగా తరిగి వేసుకోవచ్చు. సో మిర్చి ఉంటే పిల్లలు తీసేస్తారని మిర్చి అయితే వేయలేదన్నమాట. సో దీన్ని కొద్దిగా లిడ్ పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే దీన్ని కొద్దిసేపు సిమ్లో పెట్టేస్తున్నాను. సో ఎందుకు అంటే ఇది కొంచెం అంతా దగ్గర పడి నీట్గా తయారవుతుంది. మనకి 70 to 80% ఉడికింది. ఇప్పుడు మనకి ఫుల్గా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఇందాక కలర్కి ఇప్పుడు మనకు ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉంచి తీసిన తర్వాత ఉన్న కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సో ఇలా మనకి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఇదైతే మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. Thanks for watching. Please subscribe the channel. ఇది ఎలా వచ్చిందో మీరైతే ట్రై చేసి.